వచ్చేస్తున్నారు విదేశాల నుండి స్వదేశానికి మన సంక్రాంతికి వచ్చేస్తున్నారండి అమెరికా ఆస్ట్రేలియా యూరోప్ కండాలు దాటేసి హైదరాబాద్ ముంబై ఢిల్లీ సిటీలు కూడా దాటేసి అందరూ మన సంక్రాంతికి వచ్చేస్తున్నారండి ఉద్యోగం ఉపాధి అని సొంతూరిని సొంతేసి ఎంత దూరం వెళ్లినా సంక్రాంతి మన గోదావరి జిల్లా రావాల్సిందే అమ్మ చేతి వంట తినాల్సిందే మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నవడూరు గ్రామంలో మన భాగ్యనగర్లు లేవట్లేదు అక్కడ సంక్రాంతి తినాలలో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయండి ఇదిగో అలా చూస్తారేంటి సోత్తం మానేసి మీరు కూడా బయలుదేరొచ్చండి సంక్రాంతి అంటేనే గోదావరి జిల్లాలో గోదావరి జిల్లాలో అంటేనే సంక్రాంతి పదమూడో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు నాలుగు రోజులు భీమవరం రుచులతో ప్రతి రోజు పదివేల మందికి పైగా వెజ్ నాన్ వెజ్ భోజనాలు టీ స్నాక్స్ లాంటివి కూడా పెట్టేస్తున్నారండి అసలుగా మా గోదావరి వాళ్ళు రాబోయే సంక్రాంతి కోసం తల్లి కాయలు కాసేలు చూస్తున్నారండి ఇదిగో మా ఆడవాళ్ళు ఉన్న జంతుకులు అరుసలు గూర్లు గారెలు గజ్జికాయలు సున్నంలో పోకుండా గోర్మిటీలు మీరు రాబతా తింటారండి మీకోసమే కదా మీరు రాబతే మాట వచ్చేది పండగ రోజు మన నవడూరు జంక్షన్ అదిరిపోద్ది అనుకోండి ఎన్ని పనులున్నా పక్కన వచ్చారంటే ఆకాశం స్వర్గం సంక్రాంతి రోజు నాకు వచ్చేదండి మరి మీ అందరూ మన నవడూరు సంక్రాంతి తిరణాలకు వచ్చారంటే మనసు ఉల్లాసం ఒంట్లో ఉత్సాహ ఇంటి వచ్చేదండి మరి మన కూటమి నాయకులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతుందండి మీరు రాబతే మాట వచ్చేద్దండి